హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి అండి. ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారా, ఈ విధంగా ఏసీల కాడ డైలీ అమ్మకాలు జరుగుతూ ఉంటాయండి గుంటూరు మిర్చి యార్డులో. చాలామంది అనుకుంటారు అమ్మకాలు జరగట్లేదేమో, అమ్మట్లేదేమో అనుకుంటారు. లేదండి, అమ్ముతున్నారు. ఎక్కువ తేజాలే, ఎక్కడ చూసినా తేజాలే. ఇవాళ లేట్ వచ్చేసరికి నవంబర్ నెల 9వ తారీఖు 2025 అనగా ఆదివారం అండి. మరి ఈ వీడియోలో అయితే ఇందులోన ఏసీలో ఎంత స్టాక్ ఉంది, మార్కెట్ పరిస్థితి అంత వీడియోలో చెప్పడమే జరిగిద్ది. మీరు ఈ వీడియో లాస్ట్ దాకా చూడొచ్చు. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ అండి. చూస్తున్నారండి, దిగుమతులు డెలివరీలు బాగానే వస్తున్నాయి, డెలివరీలు తీస్తున్నారు. అవసరమైన వాళ్ళైతే చాలామంది అమ్ముకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ వచ్చే నెలలో కొత్తగా వస్తుంది, మరి రేట్ ఎట్లా ఉంటుందేమో అని భయంతో అమ్ముకుంటున్నారు చాలామంది అయితే. ఓ పక్క నేను రేటు విషయానికి వచ్చేసరికైతే ఇంకా తేజాకే స్లోగా ఉంది, మిగతా వాటికైతే బాగానే ఉంది. తేజాకు కూడా పెరిగిద్ది పెరిగిద్ది అని చెప్పి వాళ్ళకి ఎప్పుడు పెరిగిద్ది ఏంది ఎవరు చెప్పట్లేదు. చూడండి, ఏసీ లోపల అయితే దాదాపుగా 50 నుంచి 60% వరకు స్టాకులు అయితే ఇంకా ఉన్నాయి. ఓ పక్క నుంచి అయితే ఇంకా కొత్త కాయ ఆల్రెడీ ఆల్రెడీ స్టార్ట్ అయింది వస్తుంది. ఇంకా వచ్చే నెల డిసెంబర్, ఈ నవంబర్ లాస్ట్ డిసెంబర్ అంటే ఇంకా కొత్తగా ఎక్కువే వస్తుంది అని చెప్తున్నారు. పక్క నుండి చూస్తున్నారా, తెల్ల మూటలు కారం అన్నమాట. కారం కానీ పెడతారు ఏసీలో స్టాకు కొంతమంది పెద్ద పెద్ద ఆర్డర్లు ఉన్నోళ్ళు. ఓ పక్క మిరపకాయలు, మిర్చి ఏదైనా కానీ ఈ విధంగా ఉంటాయి స్టోరేజ్ లోపల. చూస్తున్నారు కదండి, ఏసీ లోపల స్టాకులు అనమాట. ఎంత ఖాళీ అని చెప్పండి, మీరు చూస్తుంటే మీకు ఏమర్థమవుతుంది? ఎడో ఒకటి అర కానాలు ఖాళీ కానీ చాలా వరకు ఉన్నాయి సరుకు. ఈ విధంగా ఏసీ లోపల స్టాకులు ఉంటాయి. చూస్తున్నారు కదా, నెంబర్లు ఉన్నాయి కదా కానాల మీద నెంబర్లు. ఆ నెంబర్ ప్రకారంగా ఈ నెంబర్లో ఈ రైతువి పెట్టాము, ఈ నెంబర్లో ఈ రైతు పెట్టామని వాళ్ళు రాసుకుంటారు. ఈ విధంగా గుంటూరు మిర్చి యార్డ్ లోపల స్టోరేజ్ లోపల స్టాకులు ఈ విధంగా మిర్చి ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కండి, చెక్కల మీద నడాలి, కిందన పైన పైన. ఆ చెక్కల వల్ల కూలింగ్ అటు ఇటు నడుస్తూ ఉంటుంది, కిందకి పైకి తిరిగిద్ది అనమాట. అంతా తాటి కర్ర తుమ్మ కర్ర అలా ఉండిద్ది. చూడండి, ఈ స్టోరేజ్ కాడికి వచ్చేసరికి ఇక్కడ కూడా మొత్తం తేజాలే. ఏడు చూసిన తేజాలు తేజాలు తప్పితే రెండో లేవు ఏసీలు కాడ. బాగా తేజ ఒకటే 15,000 నుంచి 15,200, 300 నేత 150 దా టాప్ జరుగుతుంది. తర్వాత 2043 ఒకటి 20,000 నడుస్తుంది. 341 మాత్రం 18,000, 17.5, 18,000 నడుస్తుంది. సూపర్ 10 16,000, 16,200 వేస్తున్నారు. ఆరుమూరు 130 నుంచి 35, 38 రూపాయలు వేస్తున్నారు. ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్ మాత్రం 17,000, 18, 20,000, 25,000, 30,000 చెప్తున్నారు. చూడండి, ఈ ఏసీలో కూడా చూడండి ఎంత ఉంది ఖాళీ.
చాలా వరకు. ఏసీల్లో స్టాకులు సరుకులు ఈ విధంగా ఉంది. చూస్తున్నారు, పైకి చెక్కలు అంతా కింద నుండి పైకి, పైన కిందకి, అట్లా పైన ఉంటాయి మిషన్లు, పైనుంచి కిందకి కూలింగ్ దిగుతూ ఉండుద్ది అనమాట. మనం వెళ్ళామంటే 10 నిమిషాలు ఉండగలమండి. 10 నిమిషాలు దాటితే ఇంకా ఉండలేము, ఎందుకంటే కూలింగ్ ఎక్కువగా ఉండదు. కొన్ని ఏసీలకు లిఫ్ట్లు కూడా, ఎందుకంటే కొంతమంది కొన్ని ఏసీల్లో పనులు మెట్లు ఎక్కి దిగలేకపోతున్నారు అనమాట. ఈ వచ్చి చేసి మందు వేసి మందులు ఇప్పుడు తాగే మందులు అందరూ ఈ బ్రాండ్లు తాగి ముడుకులు పడిపోతున్నాయి చాలా మందికి. తర్వాత యాడ చూసినా మినరల్ వాటర్ ఒకటి తాగుతున్నారు. ఈ మినరల్ వాటర్ వాళ్ళు కొంత చూస్తున్నారు కదా. నా సాంబార్, ఈ సాంబార్లో సరుకు చూస్తే మీకు ఏమనిపిస్తుంది? స్టాకులు ఎంత ఉన్నాయి? 30 లక్షలు చెప్తున్నారు. 30 లక్షల పైనే ఉంటాయి స్టాకులు అయితే మాత్రం అన్ని ఏసీల్లో కలుపుకుంటే. ఈ విధంగా ఉంటాయి. మిర్చి యార్డ్ గుంటూరు ఆసియాఖండ్లో అతి పెద్ద యార్డ్ వచ్చేసరికి అయితే ఏసీలు కూడా దాదాపుగా 90 నుంచి 100 వరకు, 96, 7, 8 ఉన్నాయి దగ్గర ఓన్లీ గుంటూరు టౌన్లో. ఇంకా బయట చుట్టుపక్కల లెక్క ఇలా నల్లపాడు, పేరేచర్ల, పత్తిపాడు ఇవన్నీ లెక్కేసుకుంటే అయ్యో చాలా కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయి. చూడండి స్టాకులు ఎలా ఉన్నాయి. ఏడండి ఖాళీ అయింది, ఏడో కొన్ని కొన్ని ఖాళీ అయినాయి కానీ సరుకు ఫుల్గానే ఉంది. చూస్తున్నారు, ఇది ఒక స్టోరీ. ఇక్కడ కూడా బాగా డెలివరీలో పక్క తీస్తా ఉన్నారు. ఇంకా శుక్రవారం అండి ఈ వీడియో అన్నీ తీసిన శుక్రవారం నాడు తీసినవే. శుక్రవారం ఇంతలాగా డెలివరీలు తీస్తే మరి వారం అంతా ఎంత అమ్ముతారు చెప్పండి. ఏదైనా కానీ ఎక్కువ శాతం తేజ 70-80% వరకు తేజాల అమ్మకాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా అయితే మీకు ఇంకా వివరాలు పూర్తిగా కావాలని ఉంటుంది కదా, డీటెయిల్స్ అంతా నేను శనివారం వీడియోలో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి, చూసి తెలుసుకోవచ్చు అనమాట. ఏ డౌట్స్ ఉన్నా కానీ శనివారం వీడియోలో ఫుల్ క్లారిటీ వస్తుందండి. డైలీ మాత్రం మన లైవ్ అప్డేట్స్, ఏ రోజు దారి లైవ్ అప్డేట్స్ ఇస్తాం, అంతకు మించి ఇంకేం చెప్పం. ఏ రోజు రేట్లు ఎలా జరిగి అదే చెప్తాం ఓన్లీ. కాబట్టి చూసి తెలుసుకోండి. యాడ్లో ఇంత అడవిడిగా శాంపిల్స్ పెట్టారు, బాగానే శాంపిల్స్ పెట్టి అమ్మకాలు ఈ విధంగా అనుకుంటారు కొంతమంది అమ్మట్లేదేమో ఎవరని, లేదు అమ్మకాలు ఈ వారం వల్ల రోజుకి 30 నుంచి 40 వేలు అమ్మకాలు పోయినాయి, అమ్మకాలు జరిగినాయి. ఏసీ నుంచి బయట ఎవరు లేని కూడా యాడ్ డెలివరీలు కూడా బాగానే వచ్చాయి. మరిన్ని వివరాల కోసం నేను వీడియో చూసి తెలుసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.